హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, ఈరోజు వినాయక చవితి పూజ నేను ఎలా చేశాను మా ఇంట్లో, ఎవ్రీ ఇయర్ మేము ఎలా చేసుకుంటాం, పాలవెల్లి అనేది ఎంత సింపుల్గా ఎలా కట్టుకోవాలి ఏంటి అన్నీ చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే అండి ఏంటంటే మనం పాలవెల్లి మామూలుగా మనకి రెడీమేడ్గా బయట దొరుకుతాయి కదండి, అవి తెచ్చి కట్టుకుంటారు చాలామంది. నాకు అది కట్టుకోవడానికి మా ఇంట్లో అవైలబుల్గా లేదండి పైన, అందుకని చెప్పేసి నేను ఎవ్రీ ఇయర్ ఇలా ఒక చిన్న సైజు మనం గల్లీలో ఎలా పెట్టుకుంటాం అలా ఒక పందిరిలాగా కట్టుకుంటానండి నేనైతే సింపుల్గా. చూసారు కదా, నేను ఒక నాలుగు బాటిల్ బాటిల్స్ ఉంటాయి కదా ఏవైనా మనకి వేస్ట్ డబ్బాలు, వాటర్ బాటిల్స్ ఇట్లా అవి కట్ చేసి నేను వాటిల్లో ఇసుక అయితే నింపుకుంటానండి. ఆ ఇసుకలో ఏంటంటే మనకి ఇవి ఈ కట్టెల్లా ఉంటాయి కదా, మనకి విలేజ్లో అయితే ఇవి దొరుకుతాయి, సిటీలో కూడా మేబీ అమ్ముతున్నారులే ఇప్పుడు. నేనైతే మా ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అక్కడ అయితే తీసుకున్నానండి. అవి అలా మనం నాలుగు డబ్బాల్లో వాటిల్లోకి ఇలా పెట్టేసుకొని మనం ఇలా పందిర్లాగా థ్రెడ్తో కట్టేసుకోవాలండి. దానిపైన మామిడాకులు ఇట్లా మనం ఏవైనా ఏ ఆకులైనా వేసుకొని దాన్ని ఒక పందిర్లాగా వేసేసుకోవచ్చు. అరిటాకులు నేనైతే ఇలా అరటి చెట్లు కొమ్మలు రెండు తెచ్చాను, అవి చాలా పెద్దగా ఉన్నాయి, అవే కట్ చేసి నేను పైన వేసేసానండి. తర్వాత అయితే ఫ్రూట్స్, మనకి ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా, ఆ ఫ్రూట్స్ అన్నీ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ ఇలా థ్రెడ్ తోటి అన్నీ మంచిగా ఆ పందిరికైతే కట్టేసుకోవచ్చండి. నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తానండి. సింపుల్గా ఒక పందిరిలాగైతే మనకి గల్లీలో పెద్ద వినాయకుడిని పెడితే ఎలా పందిరి కట్టి అంతా చేస్తారో నేను అలాగే నాకు వచ్చినంతలో ఇలా అయితే నేను చేసుకుంటానండి. చూసారు కదా, ఇలా నా దగ్గర ఏవి అయితే అవైలబుల్ ఉన్నాయో ఆ ఫ్రూట్స్ అయితే నేను సింపుల్గా కట్టానండి. మళ్ళీ ఎక్కువగా కట్టినా ఆ బాటిల్స్లో ఆపదు కదా, అది చాలా బరువు ఉంటుంది. సో ఇలా అయితే కట్టేసుకున్న తర్వాత ఇలా తోరణం కూడా కట్టానండి నేను పందిరికి, మామిడి తోరణం బంతి పూలతోటి. తర్వాత అయితే కింద మంచిగా పసుపుతో క్లీన్ చేసుకొని పీట వేసుకొని ముగ్గు వేసి దానిపైన అయితే వినాయకుడిని అయితే ప్రతిష్ఠించుకున్నానండి, పసుపు కుంకుమ వేసి తమలపాకు. చూసారు కదా, కొంతమంది అయితే బియ్యం కూడా పోస్తారండి, నేనైతే ఏం పోయలేదు. నార్మల్గా ఆకు వేసి పసుపు కుంకుమ వేసి దానిపైన అయితే వినాయకుడిని ప్రతిష్ఠించాను. చూసారు కదా, తర్వాత గంధమ కుంకుమ పసుపుతో స్వామివారికి అయితే బొట్లు అయితే పెట్టానండి. అలాగే దీపపు కుందులకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నానండి. చూసారు కదా, ఒకసారి మొత్తం చూడండి పాలవెల్లి అంతా ఎలా కట్టాను ఏంటనేది నేను చూపిస్తాను. ఎర్లీ మార్నింగ్ అండి ఇది, నేను త్రీ ఓ క్లాక్ లేసి చేసుకున్నాను పూజ. కొంచెం డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్గా ఉందండి, ఏమనుకోవద్దు. గల్లీలో వినాయకుడిని పెట్టారు కదా, సాంగ్స్ వినిపిస్తున్నాయి.
అందుకే నాకు తడబడుతుంది ఆ సౌండ్కి, బాగా పెద్దగా పెట్టారు మైకులు. నెక్స్ట్ అయితే ఇవాళ ఇలా డెకరేషన్కి నేను స్వీట్ కార్న్ కూడా పెట్టుకున్నానండి. మొక్కజొన్న పొత్తులు, స్వీట్ కార్న్ ఏ ఉంటే అవి సైడు అటు ఇటు ఇలా అయితే పెట్టుకున్నాను. తర్వాత వినాయకుడికి మంచిగా సువాసన వచ్చే జాజులు ఉన్నాయి కదండి, ఆ మాల అయితే సమర్పించాను. చూశారు కదా. తర్వాత ఇలా విడిపూలు కూడా మంచిగా చామంతులు, రెడ్ పూలు అయితే ఇష్టం అంటండి వినాయకుడికి. సో అందుకని ఇలా రెడ్ పూలతో అన్నీ అలంకరించాను. నెక్స్ట్ అయితే పత్రి అండి. పత్రి అంతా కూడా నేను అక్కడైతే తెచ్చిపెట్టుకున్నాను. మనకి పత్రి పూజ ఉంటుంది కదా నెక్స్ట్, అలా మనకి పూజకి కావాల్సినవి అన్నీ మనం ముందుగానే అక్కడ సమకూర్చి పెట్టుకుంటే ఏంటంటే ఊరికే లేవకుండా సరిపోతుంది. అలాగే మా పిల్లల బుక్స్ అండి. ప్రతి వినాయక చవితికి మనం ముందుగా చేసేది ఏంటంటే పిల్లల పుస్తకాలన్నీ పూజ చేసుకుంటాం కదా. అలాగా నేను మా పిల్లలు ఇద్దరు బుక్స్ అన్నిటికైతే పుస్తకాలకి ఓం స్వస్తికి ఇలా పెట్టి గంధంతో కుంకుమ బొట్లు అయితే పెట్టానండి. అవన్నీ కూడా స్వామివారి పాదాల దగ్గర పెట్టేశాను. పూజా కార్యక్రమంలో ఆ బుక్స్ కూడా మనం వినాయకుడిని కదిపే వరకు అక్కడే ఉంచితే మంచిదండి పూజలో. చూశారు కదా, ఇలా బుక్స్ అన్నీ అయితే నేను ఇలా పూజ అయితే చేశానండి బుక్స్కి. తర్వాత గణపతి దగ్గర అయితే దీపం అయితే వెలిగించానండి. పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. గణపతికి వస్త్రం కూడా వేశానండి. మనకి అవి పూజ స్టోర్లో దొరుకుతాయి. ఇన్ కేస్ లేదు అంటే కాటన్ ఉంటే దానిని మనం ఇలా పొడవుగా చేసి ఒత్తిలాగా ఒక థ్రెడ్ లాగా దానికి మధ్యలో గంధం కుంకుమ పెట్టేస్తే మనకు అయిపోతుందండి. దాన్ని వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే గౌరమ్మను కూడా చేసుకున్నానండి నేను. గౌరీ పూజ కూడా చేసుకోవడానికి కుంకుమార్చన లాగా అమ్మవారికి, గౌరీమాతకి. నెక్స్ట్ అయితే ఇంకా నేను గౌరీమాత కూడా వస్త్రం సమర్పించాను. ధూపం వేసి తర్వాత షోడోపచారాలతో పూజ అయితే చేశానండి నేను. షోడోపచారాలతో మన గోత్రనామాలు అన్నీ చెప్పుకొని గణపతి పూజ అయితే స్టార్ట్ చేశానండి. మనకి ఆ బుక్లో ఉంటుంది కదా, దాని ప్రకారం చదువుకుంటూ చేస్తానండి. నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాను సింపుల్గా. నెక్స్ట్ అలాగే స్వామివారి షోడోపచార నామాలు పూజ అంతా అయిపోయిన తర్వాత అష్టోత్తరం అయితే చదువుకోవాలండి. నూట ఎనిమిది నామాలు, గణపతి నూట ఎనిమిది నామాలతో అష్టోత్తరం అయితే చేసుకోవాలి. కలస కలశ స్థాపన ఇట్లా మనం కలసం అయితే మేము పెట్టుకోమండి, మాకు అయితే ఆనవాయితీ లేదు. సో ఇలా నేను షోడోపచార పూజలతోలోనే భాగంగా అక్కడైతే ఎలా ఉందో అలాగే చదువుకుంటూ చేస్తానండి నేను. చూసారు కదా.
ఇలా అయితే షోడోపచార పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తర్వాత మనం స్వామివారికి నూట ఎనిమిది నామాలు అష్టోత్తరం అయితే చేసుకోవాలండి. పువ్వులుంటే పువ్వులు, లేదు అంటే పసుపు అక్షింతలండి. అమ్మవారికి అయితే ఎరుపు అక్షింతలు యూజ్ చేస్తాం, స్వామివారికి గణపతికి మనం పసుపు అక్షింతలే అండి. చూసారు కదా, ఈరోజు శనివారంతో కలిసి వచ్చింది కదండి మనకి. సో మనం శనీశ్వరుడికి కూడా ఇష్టం కదా నీల నీలం రంగు అంటే, నీలం కలర్ శారీ కానీ డ్రెస్ కానీ వేసుకుంటే మంచిది. చూసారు కదా, గౌరీమాతకైతే నేను కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. మొదటి రోజు కదండి వినాయక చవితి, కుంకుమ పూజ కూడా చేశాను అమ్మవారికి. మీకు ఏం నామాలు తెలియకపోతే ఓం గౌరీ దేవతాభ్యో నమః ఇలా చదువుకుంటూ, లేదంటే ఓం దుమ్ దుర్గాయే నమః ఇలా అయినా చేసుకోవచ్చు అండి, పర్లేదు. నెక్స్ట్ అయితే నేను పత్రి పూజ అయితే చేస్తున్నానండి. మనం ఒక్కొక్క పత్రి పెడుతున్నాం కదా, ఆ పత్రి నామం అయితే చదువుకొని అక్కడ బుక్లో ఉంటు ఉంటాయి మనకి ఇరవై ఒక్క నామాలు. ప్రతి పత్రికి ముందు మనం స్వామివారి నామం జపిస్తూ ఆ పత్రి పేరు చెప్తూ స్వామివారి పాదాల దగ్గర అయితే సమర్పించాలండి. అలాగా నేను స్వామివారి అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఇలా పత్రి పూజ అయితే చేశానండి. ఇరవై ఒక్క పత్రి, మాకు మేబీ ఒకటి రెండు పత్రి దొరకలేదంతే, అన్నీ అయితే పత్రి అయితే మాకు దొరికాయండి. మేము కష్టపడి తిరిగి తిరిగి తెచ్చుకున్నాం పత్రి అంతా. తర్వాత అయితే నైవేద్యం ఫ్రూట్స్ ఇట్లా అయితే స్వామివారికి సమర్పిస్తున్నామండి. తాంబూలం కూడా పెట్టాలి, ఆ లడ్డు. అలాగే చేతిలో అయితే పెద్ద లడ్డు పట్టదని నేను దూద్ పేడ ఉంటుంది కదండి స్వీట్ మనకి, అది పెట్టాను నేను చేతిలో స్వామివారికి. పాదాల దగ్గర అయితే పెద్ద లడ్డు పెట్టాను. అలాగే ఒక మూడు రకాల ఫ్రూట్స్ వండుకున్న నైవేద్యాలన్నీ పెట్టానండి. పరమాన్నం ముందుగా అయితే పరమాన్నం పెట్టాను. చక్కెర పొంగల్ అంటే వినాయకుడికి చాలా ఇష్టం అంటండి, అందుకే నేను చక్కెర కొంచెం బెల్లం కూడా కలిపాను, చక్కెర పొంగల్ చేశాను. అలాగే కుడుములు గుండ్రాళ్ళు అండి, మెయిన్ కదా అవి, స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కుడుములు గుండ్రాళ్ళు. అలాగే పులిహోర. నెక్స్ట్ ఇవి గుగ్గులు అండి, శనగలు ఉంటాయి కదా కాబూలీ వైట్ శనగలు, ఆ శనగలండి మనం ఒక త్రీ అవర్స్ ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. అలాగే చలివిడి వడపప్పు అండి, ఇంతే చేశాను నేను. ఎందుకంటే మాకు ఈవినింగ్ మళ్ళీ మండపం దగ్గర పూజ ఉండే, అక్కడికి కూడా నైవేద్యాలు నాకు, అందుకనే నేను ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేసాను, నాకు సరిపోలేదు టైం అసలుకి. సో తర్వాత అయితే నేను కొబ్బరికాయ అయితే కొట్టానండి, స్వామివారికి నైవేద్యం అయితే సమర్పిస్తున్నాను. ఫైనల్గా అయితే హారతి ఇచ్చాను.
చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా మన దగ్గర ఉన్న పుస్తకంలోనే మనం ఎవరి మీద డిపెండ్ అవ్వ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎవరిని అడగాల్సిన అవసరం కూడా లేదు. మన కాడ ఉన్న బుక్ తోటే చదువుకొని అలాగే మన మనం ప్రశాంతంగా మనకి నచ్చినట్టుగా ఇష్టంగా స్వామివారి పూజ అయితే చేసుకోవచ్చండి. ఎంత గ్రాండ్గా చేయాల్సిన అవసరం లేదు, మనకి తెలిసినంతలో నిష్టగా ఇష్టంగా చేస్తే స్వామివారు మన కోరికలు అయితే నెరవేరుస్తాడండి. విఘ్నరాజులు మన మన చేసే పనుల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఎలాంటి ఆటంకాలు రాకుండా స్వామివారు అయితే మన కోరికలు తీరుస్తారు. చూశారు కదా, ఇలా ఫైనల్గా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయింది. నేను సాష్టాంగ నమస్కారం కూడా చేసుకున్నాను స్వామివారికి ప్రదక్షిణ చేసి. అది కూడా ఉంటుందండి బుక్లో, మనం ప్రదక్షిణ ఎలా చేయాలి, చేసేటప్పుడు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఇది కూడా ఉంటుంది. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మన పూజలో ఏమైనా లోటుపాట్లు తప్పులు ఉంటే అది కూడా ఎలా చదవాలనేది కూడా పుస్తకంలో ఉంటుందండి. చూసారు కదా, ఇలా అయితే నా పూజ అంతా కంప్లీట్ అయిందండి ఫైనల్గా. ఇలా చాలా సింపుల్గా నేను చేసుకున్నాను. మళ్ళీ మండపం దగ్గర పూజ ఉంటుందండి, మేము పీటల మీద కూర్చుంటాము. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. వీడియో మీకు నచ్చింటే please do like, share and subscribe అండి. Thank you for watching. చూసారు కదా, ఇది ఫైనల్ అయితే నా పూజ అంతా అయితే కంప్లీట్ అయిందండి. ఇలా ప్రసాదాలు అన్నీ మనం ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకొని మండపం అంతా, ఇన్ కేస్ మనకి మార్నింగే కుదరదు అనుకుంటే ఈ మండపం అంతా కూడా మీరు నైటే రెడీ చేసుకోవచ్చు అండి. పాలవెల్లి ఇలాంటివన్నీ మనం నైట్ కట్టుకోవచ్చు. పీఠం వేసి స్వామిని ప్రతిష్ఠించేది మాత్రమే మనం మార్నింగ్ చేసుకోవాలి. ఇలాంటివన్నీ మనం నైటే చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను చూడండి అండి. పాలవెల్లి దగ్గర నుంచి స్వామివారికి చేసిన పూజ, పత్రి పూజ, గౌరీమాతకి కుంకుమార్చన అన్నీ చూపిస్తాను చూడండి ఒకసారి. దోసకాయ పెట్టాలండి కన్ఫామ్గా పూజలో, నిన్న వీడియోలో చెప్పాను కదా. చూసారు కదండి, ఇదండి నా పూజ, నా బుజ్జి గణపైకి నేను చేసుకున్న పూజ. అలాగే నేను మా కంపెనీలో కూడా వెళ్ళి అక్కడ కూడా వినాయకుడిని పెట్టి అక్కడ కూడా పూజ చేశానండి. చూసారు కదా. Thank you for watching. Video నచ్చింటే please do like, share and subscribe.